ఎందుచేతంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే ప్రపంచ దేశాల్లో ఉందాం, మన హక్కులు, మన ఆత్మాభిమానం, మన బీసీ యొక్క ఆత్మాభిమానం గౌరవాన్ని కాపాడుకుందాం.
ఓకే ఏ బాబు, అందరికీ నమస్కారం. ఈనాడు ఎన్నికల ప్రచార భాగంలో రాజోలు నియోజకవర్గంలో బీసీ కులాలన్నీ కలిపి ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి జనసేన అభ్యర్థి దేవ వరప్రసాద్ గారిని పిలుచుకుని హరీష్ మాధుర్ గారిని పార్లమెంట్ అభ్యర్థిని కూడా గెలిపించుకోమని వీరిద్దరి విజయం కోసం బీసీల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా పిలవడం జరిగింది. విషయాలన్నీ విపులీకరించి చెప్పాం. తెలుగుదేశం పార్టీ పెట్టక ముందు బీసీల పరిస్థితి ఏమిటి, తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మహానుభావుడు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ తర్వాత బీసీల పరిస్థితి ఏమిటి అనేది స్పష్టంగా వివరించాం. అందుకోసమే తెలుగుదేశమే అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం. అందుకే మా మేనిఫెస్టోలో కూడా ఒక పెద్దపీట బీసీలు కల్పించాం, అవి కూడా వివరించాం. పెన్షన్ కూడా 50 సంవత్సరాలకే బీసీలకి 4000 పెన్షన్ ఇస్తామనేది కూడా చెప్పాం. కాబట్టి ఈ బీసీలకి ప్రతి వర్గాన్ని కూడా విస్మరించకుండా అన్ని బీసీ కులాల్ని కలుపుకుని ఈ పార్టీ విజయానికి కృషి చేయడం కోసం ఒక నాంది ప్రస్తావనగా రాజోల్లో ప్రారంభించాం. అది దేవ వరప్రసాద్ గారి విజయం ఇక్కడ తథ్యం, అలాగే గంటి హరీష్ మాధుర్ గారి విజయం కూడా తథ్యం. కాబట్టి కూటమి అభ్యర్థులు గెలవడం ఖాయం. ఎందుకంటే కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చి బీసీలను గుర్తించినటువంటి పార్టీ. ఆ రిజర్వేషన్ పెంచుకుంటూ వెళ్ళినటువంటి వారు నారా చంద్రబాబు నాయుడు గారు. దాని 10% తగ్గించిన వాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోత తోక కట్ చేయడం, ఎన్డీఏ కూటమిని గెలిపించడం తథ్యం తథ్యం.
ఈరోజు రాజోలు నియోజకవర్గంలో బీసీల ఆత్మీయ సమావేశం శివకోడులో జరిగింది. ఈ సమావేశానికి చాలామంది బీసీలు, మా దగ్గర సుమారుగా 40% బీసీలు మా నియోజకవర్గంలో ఉన్నారు. వీరందరూ కూడా హాజరవటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథిగా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు రావటం చాలా సంతోషించదగ్గ విషయం.
ఈ సమావేశంలో వేర్వేరు సాధికార కులాల వారి సమస్యలు కానీ, లేకపోతే అభివృద్ధికి చేయాల్సిన విషయాలు కానీ పూర్తిగా వారితో సంప్రదించడం, మాట్లాడటం జరిగింది. చాలా సమస్యలతో ఈ రాజోలు నియోజకవర్గం సతమతం అవుతుంది. ఈ విషయం ప్రచారంలోనే చాలా విషయాలు నేను ప్రతి గ్రామంలో కూడా మాట్లాడటం జరిగింది. 40% ఉన్న బీసీలు చాలా ఇక్కట్లు, ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఆర్థిక వెనుకబాటుతనం కూడా చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. దేవాంగులైతే మోరి చుట్టుప్రక్కల ప్రాంతాల్లో చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు. మిగిలిన అగ్నికుల క్షత్రియులు కూడా తీరం వెంబడి గ్రామాల్లో సుమారు 27 గ్రామాల్లో ఉన్నారు. వారికి కూడా ఆర్థిక పరమైన ప్రయోజనాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఇలా ప్రతి వర్గం కూడా ఈ వెనుకబాటుతనం తీసేయాలంటే తప్పనిసరిగా ఈ బీసీ డిక్లరేషన్ ఏదైతే రాబోయే ప్రభుత్వం ఈ రోజు ఇచ్చిన మేనిఫెస్టో చూసినట్టయితే చాలా బ్రహ్మాండమైన మేనిఫెస్టో, అన్ని వర్గాలని కవర్ చేస్తుంది. మరి ముఖ్యంగా బీసీ 1.5 లక్షల కోట్లతో ఆర్థిక ప్రయోజనాలు, కులగణన, అలాగే 50 సంవత్సరాలకే పెన్షన్, ఇలా వేరువేరు విషయాలన్నీ కూడా ఏదైతే బీసీ డిక్లరేషన్లో పెట్టారో అది మాకు పెద్ద వరంగా మన నియోజకవర్గంలో మారిందని చెప్పడానికి నాకు ఎలాంటి సందేహం లేదు. ఈ పాలసీ ఏదైతే ఉందో ఈ పాలసీని మా నియోజకవర్గంలో ప్రతి బీసీ సోదరునికి కూడా నేను అందేలా చూస్తానని నేను మీకు అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. తప్పనిసరిగా ఈ సందర్భంగా నాకు గాజు గ్లాసుపై ఓటు వేసి నియోజకవర్గంలోని బీసీ సోదరులందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటున్నాను. నమస్కారాలు.
మీ మీటింగ్ చూడాలి, మీ మీటింగ్ వినాలని వచ్చాం తప్ప మాట్లాడాలని రాలేదు. అయితే మీ మీటింగ్ విన్న తర్వాత మన సభ్యులు మాట్లాడినటువంటి తీరు చాలా చాలా బాగుంది అని బట్టి ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎందుకంటే చాలా చక్కటి అవేర్నెస్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున బీసీ కులాల్లో ఉన్న అన్ని కులాల వారికి కూడా ఒక చక్కటి అవగాహన ఎంతవరకు ఉందంటే అనేటువంటి విషయాన్ని ఈ మీటింగ్ ద్వారా మీరు అందరూ కూడా తెలియపరిచారు. నిజంగా మీరు అందరూ మాట్లాడుతుంటే మాకు మళ్ళీ అటు ఇటు చూడటానికి కానీ పక్క వారితో మాట్లాడడానికి కానీ అనిపించలేదు.
మోడీ గారు మాట్లాడుతుంటేను, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటేను, pawankalyan గారు మాట్లాడుతుంటేను ఎంత కేర్ఫుల్గా వింటామో అంతకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్గా మీ యొక్క ప్రసంగాలు మేము విన్నామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరచుకున్నాం. ముఖస్థుతిగా అనడం కాదు, తప్పనిసరిగా మీరు మాట్లాడే విధానంలో మేము కూడా చాలా తెలుసుకున్నామని ఈ సందర్భంగా గర్వంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఈ విధమైన అవేర్నెస్, ఏ విధమైన అవగాహన వచ్చినప్పుడు తప్పనిసరిగా బీసీ సోదర సోదరులందరికీ కూడా రాజ్యాధికారం తన్నుకుంటూ వస్తుందని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. కనుక ఏదైతే మీరు ఒక పట్టుదలగా ఉన్నారో, ఏదైతే మీరు ఒక అవగాహనతో ఉన్నారో, ఏదైతే ఈ రోజున మన పార్టీ అధినేతలు మోడీ గారు కానివ్వండి, మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, యువకుడు ఉత్సాహుడైనటువంటి మరి pawankalyan గారు కానివ్వండి, ఒక బలమైనటువంటి నాయకత్వంలో ఈ రోజున మనమందరం కూడా ఉన్నాం. వాళ్ళందరూ కూడా చిత్తశుద్ధితో, మంచి ఆశయంతో సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీనటువంటి వాళ్ళందరినీ కూడా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా పైకి తీసుకురావాలన్నటువంటి ఒక పవిత్రమైన ఆశయంతో, ఒక పవిత్ర లక్ష్యంతో మన నాయకులు ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. ఎటువంటి అనుమానం లేదు, ఎటువంటి రెండో ఆలోచన లేదు. మీరందరూ కూడా ఏదైతే ఆలోచిస్తున్నారో, మీరందరూ ఏదైతే కోరుకుంటున్నారో దానికన్నా ఎక్కువ న్యాయం మీ అందరికీ కూడా జరుగుతుందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. అదేవిధంగా మన అసెంబ్లీ అభ్యర్థిగా మరి ఈ రోజున దేవ వరప్రసాద్ గారిని జనసేన పార్టీ తరఫున pawankalyan గారు బీజేపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నిలబడినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఆయన కూడా మీరు 2-3 నెలలు బట్టి చాలా దగ్గర నుంచి చూస్తున్నారు. ఆయన యొక్క బిహేవియర్ కానీ, ఆయన యొక్క విధానం కానీ, ఆయన యొక్క ఆలోచనలు కానీ ఏ విధంగా ఉన్నాయో మనం అందరూ కూడా చూస్తున్నాం. నేను కూడా దేవ గారిని, వరప్రసాద్ గారిని అబ్జర్వ్ చేశాను. నేను ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు. మరి ఈయన ఏ విధంగా మన అందరితోటి, మన కేడర్తో కానీ, నాయకులతో కానీ, ప్రజలతో కానీ మమేకం అవుతారు, ఏ విధంగా చొచ్చుకుని వెళ్ళగలుగుతారు, ఏ విధంగా కలుపుకుని వెళ్ళగలుగుతారు అని ఆలోచన చేసినప్పుడు నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఎందుకంటే ముఖశుద్ధిగా మాట్లాడిన అవసరం మాకు లేదు. నిజంగా మరి 30, 40, 20, 25, 30 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న రాజకీయ నాయకుల కన్నా ఒక రిటైర్డ్ ఐఏఎస్ మన వరప్రసాద్ గారు చాలా డిగ్నిఫైడ్గా మరి ఈ రోజున ముందుకు సాగుతున్నారని నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటున్నా. మీ ఎవరికి ఎటువంటి అనుమానం లేదు. ఆయన ఐఏఎస్గా సెలెక్ట్ అయ్యి మరి కలెక్టర్గా, మరి జాయింట్ సెక్రటరీగా, సెక్రటరీస్గా అనేక హోదాల్లో ఆయన పనిచేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో, ఉమ్మడి రాష్ట్రంలో చేశారు, మన విడిపోయిన రాష్ట్రంలో కూడా చేశారు. అదేవిధంగా ఎంతోమంది ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, శాసనసభ్యుల్ని ఆయన ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఎంతోమంది వారి దగ్గరికి వెళ్ళి పనులు చేసుకున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజు రిటైర్ అయినా కానీ ఈ రోజున ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదైనా ఒక సెక్రటరీతో మాట్లాడాలన్నా, లేకపోతే చీఫ్ సెక్రటరీ సైతం మాట్లాడాలన్నా ఫోన్లో మాట్లాడగల దమ్ము, ధైర్యం, సత్తా ఉన్నటువంటి వ్యక్తి మన వరప్రసాద్ గారిని సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటున్నా. అదేవిధంగా శాసనసభ్యులతో కానీ, మంత్రులతో కానీ, ముఖ్యమంత్రితో కానీ మాట్లాడాలన్నా వారికి ఉన్నటువంటి గత పరిచయాలు, వారికి ఉన్నటువంటి గత అనుభవాల మూలంగా చాలా చక్కగా మీ రాజ్యం నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో నెంబర్ 1గా తీర్చిదిద్దే సత్తా ఉన్నటువంటి వ్యక్తి మన వరప్రసాద్ గారిని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరచుకుంటూ, మరి ముఖ్యంగా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఈ రోజున మనకి చీఫ్ గెస్ట్ విచ్చేసారు. రెడ్డి సుబ్రహ్మణ్యం గారి గురించి నేను చెప్పక్కర్లేదు. రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అంటే ఫైర్. మనం మాట చెప్పేటప్పటికే ఎవరైనా అటెన్షన్ గా ఉండవలసిందే. ఆ విధంగా ఈ రోజున మనం అందరూ కూడా ఆయన చీఫ్ గెస్ట్ తెచ్చుకోవడం చాలా చక్కటి సుపరిణామం. మనకి ఎన్ని ఆలోచనలు ఉన్నాయో, మీ అందరికీ ఎన్ని ఆలోచనలు ఉన్నాయో అంతకంటే 1000 రెట్ల ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి మన రెడ్డి సుబ్రహ్మణ్యం గారు. అదేవిధంగా ఎంతటి నాయకుడి దగ్గరైనా సరే చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని గుండా బద్దలుగా చెప్పి న్యాయం జరిగే వరకు పోరాటం చేసేటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి మన రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియపరచుకుంటూ, తప్పనిసరిగా మీ ఆశయాలకు అనుగుణంగా మీరేదైతే కోరుకుంటారో అన్ని కూడా తప్పనిసరిగా మీకు సహకారం చేయడానికి వేదిక మీద ఉన్నటువంటి మేమందరం కూడా సహశక్తులు అన్ని రకాలుగా అన్ని విధాలుగా మీకు సహకారం అందిస్తామని తెలియపరుస్తూ, ముఖ్యంగా వరప్రసాద్ గారికి గ్లాస్ గుర్తు మీద ఓటేసి శాసనసభ్యుడిగా, రాజ్య శాసనసభ్యుడిగా భారీ మెజార్టీతో విజయం సాధించే విధంగా మీరు సహకరించాలి. అదేవిధంగా మన బాలయ్య గారి హరీష్ మాధుర్ గారికి పార్లమెంట్ అభ్యర్థిగా మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో నెగ్గే విధంగా మీరు సహకరించాలని కోరుకుంటూ, మధ్యాహ్నం మంచి
బీసీలకు సంబంధించిన ఆత్మీయ సభ అనేది ఈ నియోజకవర్గంలో ఇది రెండవసారి జరుగుతుంది. ఇంతకుముందు మహాత్మా పూలే విగ్రహం పెట్టినప్పుడు మేమంతా చాలా జూనియర్లు, కొంతమందిని కలిసి పెద్దలందరినీ తీసుకొచ్చి ఒక సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ దానికి డబల్ ఈరోజు మీ స్పందన కనిపించింది. అలాగే పూలే వారసులం అని ఎందుకన్నా అంటే మహాత్మా పూలే గారి చేతిలో ఒక గ్రంథం ఒకటి ఉంటుంది, గులాంగిరి. ఆ గులాంగిరి అనేది దానికి అర్థం ఏంటంటే బానిసత్వం. మనలో బానిసత్వ పోకడలు కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు ఈరోజు. వారందరూ ఆ బానిసత్వ పోకడల నుంచి బయటకు వచ్చిన రోజు మనమందరం కూడా అద్భుతమైనటువంటి ప్రగతిని సాధిస్తాం. కానీ బీసీలకు రాజ్యాధికారం కావాలి, బీసీలు ఈ రాజ్యాన్ని ఏలాలి అంటే మొట్టమొదట మనకు కావాల్సింది ఏంటో తెలుసా? ఐకమత్యం. అది ఇంతవరకు ఎక్కడైనా మీలో కనిపించిందా చెప్పండి? ఎక్కడా కనిపించదు. కానీ ఒకడు పైకెక్కితే ఇంకొకడు లాగేస్తుంటాడు, అవునా కదా? కాబట్టి సోదరులారా, ఒకటి చెప్తున్నాం, బలహీన వర్గాలు మనం సంఖ్యాపరంగా బలమైన వాళ్ళం, కానీ ఐక్యత పరంగా బలహీనులమా కాదా? బలహీనులమే. దీన్ని ఈ మీటింగు నాందిగా తీసుకుని ఈరోజు మన జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దేవ వరప్రసాద్ గారి ప్రోద్బలంతో ఈరోజు బీసీలందరూ కలిసి ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ బీసీలకు ఏం చేసిందనేది మనందరికీ తెలుసు. కానీ దీనికి ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఒకటి ఉంది. వైఎస్ఆర్సీపీలో మంత్రులు కూడా సాష్టాంగ నమస్కారాలు చేస్తారు. కానీ మన పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఇంతకు ముందు బాలయోగి గారు కానీ, అన్న రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, ఎవరైతే మనకి పార్టీకి పునాదులు వేసిన వాళ్ళు ఉన్నారో, అలాగే ఈ పార్టీ అధ్యక్షులు ఉన్నారో వారందరినీ కూడా అధ్యక్ష అని పిలుచుకునే స్థాయిలో ఈ పార్టీ నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ. దీన్ని మీరందరూ గమనించారు. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం, ఎవడైతే ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఒక అమలాపురంలో ఒక ఇష్యూ జరిగిందో, అదే వ్యక్తి ఈరోజు పుంగనూరులో రామచంద్ర యాదవ్ అనే మన యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన సోదరుణ్ణి గత 5 సంవత్సరాలుగా ఇబ్బందులు పెడుతూ దాడులు చేస్తూ బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నది తెలుగుదేశం పార్టీ కాదు, కానీ వైఎస్ఆర్సీపీ కాదా? అవునా? మీరు చెప్పండి. బీసీలను అణగదొక్కే ప్రయత్నం ఏ పార్టీ చేస్తుంది? వైఎస్ఆర్సీపీ చేస్తుందా లేదా? అటువంటి పార్టీకి బీసీలు ఓటేస్తారా? కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి. ఈరోజు బీసీ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. బీసీ డిక్లరేషన్లో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ ఎలక్షన్ మేనిఫెస్టోని తీసుకుని ముందుకు సాగడం జరుగుతుంది. కాబట్టి తెలియని వారికి అందరికీ కూడా చాలా జాగ్రత్తగా వివరించి మనమందరం కూడా పార్టీకి ఓటేసేలా చేసుకోవాలి. దీంట్లో చిన్న సర్దుబాటు ఒకటి ఉంది. మా శెట్టిబలిజ కులానికి సంబంధించినంత వరకు సిండికేట్ కార్పొరేషన్ అంటే కల్లుగీత కార్మికులకు గౌడ, శ్రీశైన, యాత, శెట్టిబలిజ, అలాగే ఈడిగ ఈ సామాజిక వర్గాలు సాధారణంగా కల్లుగీత వృత్తిలో ఉంటారు. వారికి 20% సిండికేట్లలో ఇస్తానని డిక్లరేషన్లో ప్రకటించడం జరిగింది. కానీ ఈరోజు 10% పెట్టారు. దాన్ని సవరణ చేయించవలసిందిగా అన్నగారు రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అలాగే శెట్టి బలిజలు ఈ 4 జిల్లాల్లో మాత్రమే బీసీలుగా పరిగణించబడుతున్నారు. దీన్ని చూసుకుని ఇక్కడ జగ్గిరెడ్డి ఎవడైతే ఉన్నాడో, అదే జగన్ రెడ్డి ఎవడైతే ఉన్నాడో వాడు గురువు తెలంగాణలో ఉంటాడు. ముక్కోడు, ముక్కు చంద్రశేఖర్ గారు. ఆడు అక్కడున్న శెట్టి బలిజల్ని బీసీల జాబితా నుంచి తొలగించడం జరిగింది. దాన్ని మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా బీసీల్లో పెట్టేటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పి పెద్దల ద్వారా మన నాయకులకు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మిగిలిన సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో అగ్నికుల క్షత్రియులు కానీ, యాదవులు కానీ, నాయి బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ, రజక సాధికారం మొత్తం వీళ్ళందరినీ కూడా ఈ నియోజకవర్గంలో ఎస్పెషల్లీ 13 కులాలు ఉన్నాయి. వారందరినీ కూడా నేను ఈరోజు ఈ వేదిక మీద రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఇదే ఐక్యతను దీన్ని రెట్టింపు చేస్తూ ఈ నియోజకవర్గంలో బీసీలు ఏ పార్టీనైనా ఓడించగలరు, ఏ పార్టీనైనా గెలిపించగలరు అనేది మనం నిరూపించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం అభ్యర్థుల గురించి మాట్లాడుకోవాలి.
ఒక్క ఎఫ్ఐఆర్ కూడా లేని క్లీన్ చిట్ కలిగినటువంటి వ్యక్తిని ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టుకోవడం జరిగింది. అటువంటి వారిని ప్రోత్సహించి గెలిపించవలసిన బాధ్యత మనందరికీ ఉంది. అలాగే ఈ నియోజకవర్గంలో ఇంతకు ముందు చూసాం, నేర చరిత్రను చూసాం. బీసీలు బడుగు బలహీన వర్గాలు అంటే వాళ్ళకి కసి పట్టుదల, ఎంతమంది మీద కేసులు పెట్టాడు. మన హక్కుల కోసం పోరాటం చేస్తే మన మీద ఎఫ్ఐఆర్లు వేయించుకుని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టుకున్నటువంటి పరిస్థితి మంది. కాబట్టి వీటన్నిటిని గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తులో అటువంటివి జరగవు అని చెప్పి అభ్యర్థి దేవర ప్రసాద్ గారు చెప్పడం జరిగింది. అలాగే గంటి మోహన్ చంద్ర బాలయోగి గారి కుమారుడైనటువంటి హరీష్ మాధుర్ సోదరుణ్ణి కూడా మనం ఈ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించగలసిన అవకాశం ఉంది. అలాగే దేవవరప్రసాద్ గారికి ఈ విషయాలన్నీ తెలుసు కాబట్టి ఆయన మనకు కొన్ని హామీలు ఇవ్వడం కూడా జరిగింది. మిమ్మల్ని ప్రలోభ పెట్టడానికి కొన్ని కొన్ని కుల సంఘాల దగ్గర, రామాలయాల దగ్గర కొంతమంది ప్రోపగాండ చేస్తున్నారు. ఆ రామాలయానికి 5 లక్షలు ఇచ్చాను, ఈ రామాలయానికి 5 లక్షలు ఇచ్చాను, బీసీలకు డబ్బులు ఇస్తే మారిపోతారని చెప్తున్నారు. డబ్బులు ఇస్తే మారిపోయే కమ్యూనిటీ నా మంది మీరు చెప్పండి ఒకసారి. కాబట్టి డబ్బుతో బీసీలను ఎవడో కొనలేడు, అంతే. మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ అభ్యర్థిని గెలిపించుకుంటే మనల్ని మనం గెలిపించుకున్నట్టు. మన సోదరులందరికీ చెప్పండి, మనం గెలవాలంటే అభ్యర్థి గెలవాలి, ఈ పార్టీ గెలవాలి, ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో రావాలి. ఇదే మన అందరికీ కావలసిన నీడు. అలాగే ఒకే ఒక్క ఇంకొక ఇది ఉంది, వైఎస్ఆర్సీపీ తరపు నుంచి సోకాల్డ్ ఎవరైతే A1 A2లుగా కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ప్రలోభ పెట్టి బీసీ సామాజిక వర్గాల నుంచి ఈ మీటింగులకు వెళ్ళొద్దని చెప్పి మన సంఘాల దగ్గరికి తిరిగిన పరిస్థితి ఈరోజు. కానీ మీరు ఎవరైనా అయ్యారా? కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా బీసీ సామాజిక వర్గ సభ్యులందరికీ కూడా, పెద్దలకు, ప్రతి ఒక్కరికి ఏ ఆపదొచ్చినా ఏమొచ్చినా మేమందరం కలిసి పనిచేస్తాం, మీతో పాటు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ పెద్దలందరికీ నమస్కారం, మరోసారి ధన్యవాదాలు.
తారక రామారావు గారు, ఎందుకంటే మనల్ని ఎప్పుడో ముందుకు నడిపించిన నందమూరి తారక రామారావు గారి బాటలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా నడిచారు. గుంటూరు జిల్లాలో చదలవాడ అరవింద బాబు గారు అనే వ్యక్తికి మా కమ్యూనిటీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఇక్కడున్న ప్రతి బీసీకి వాళ్ళ వాళ్ళ కుల గణాంకాలను బట్టి వారికి రాజకీయంగా ముందుకు నడిపించడం మన పార్టీ గొప్పతనం. ముందు మనం ఈ కూటమిని బలపరిచి మన రాజకీయంగా ఈ రాష్ట్రంలో ఈ కూటమిని బలపరిచి ముందుకు నడిపించి పెద్దపీట వేసుకుంటే బీసీలకు ఖచ్చితంగా పెద్దపీట ఉంటుందని మనందరం బలంగా నమ్మాలి. ఎందుకంటే పనిచేసే చంద్రబాబు నాయుడు గారు, ప్రశ్నించే పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరినీ బలపరిచే మోడీ గారు మనకు బలంగా ఉన్నారు. మనం ఖచ్చితంగా ముందుకు నడుస్తాము. బీసీలు ఇంకా ముందుకు వెళ్ళే అధికార పీఠంగా వెళ్ళాలంటే ముందు ఆర్థికంగా బలపడాలి. ఆర్థికంగా బలపడాలంటే ఈ ఏరియాలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అనేది అసలు ఎక్కడా లేదు సార్. ఎందుకంటే చాలామంది వృత్తులున్నా చేసుకోలేని పరిస్థితి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కావాలంటే విజయవాడ, వైజాగ్ ఇలా వెళ్ళిపోవాలి. మా మా కమ్యూనిటీలుగా వారి వారి చేతి వృత్తులుగా ఇండస్ట్రీలుగా ముందుకు వెళితే ఖచ్చితంగా మనం ఆర్థికంగా బలపడతాం. ఆర్థికంగా బలపడ్డామంటే రాజకీయంగా బలపడినట్టే. ఖచ్చితంగా మీరు ముందుకు తీసుకెళ్తారని, కూటమి మమ్మల్ని బలపరుస్తుందని నమ్ముతూ మేము ఖచ్చితంగా బీసీలందరూ మీకు సపోర్ట్గా ఉంటామని, మేమే కాదు బీసీ అన్న ఏ ప్రతి ఒక్కరి చేత ఓటు వేయించవలసిన బాధ్యతగా మనందరం ముందుకు వెళ్ళాలి. అది ముందు మనం చేయాల్సిన పని. తర్వాత మనకు కావాల్సిన కోరికలన్నీ అడుగుదాము, ఖచ్చితంగా తీరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుందాం.